ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. మనకు ఇవాళ రేపట్ల అన్ని పండుగలు వస్తున్నాయి కదా, బతుకమ్మ పండుగ అన్నీ. సో ఎక్కువ అయితే పప్పు పచ్చిపులుసు అవే చేసుకుంటారు కదా. అట్లా కాకుండా కొంచెం స్పెషల్గా మన ఇంట్లో పిల్లలకి ఈజీగా బాక్స్ అయ్యేటట్టు, ఈజీగా తినేటట్టు, పిల్లలకు బలం కూడా అండి. పప్పు బియ్యము, బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ పప్పు తీసుకోవాలి. కొంచెం చింతపండు తీసుకోవాలి, నిమ్మకాయ సైజులో హాఫ్ చింతపండు తీసుకొని దాన్ని మంచిగా కడిగి నానబెట్టుకోవాలండి. సో ఆ తర్వాత మనకు దీనికి కావాల్సిన పోపు పెట్టి చూ చూసిరు కదా, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అండ్ కొంచెం ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ అండ్ కరివేపాకు, కొంచెం చింతపండు రసం అండి. ఈ లోపు మనకు పప్పు బియ్యం కూడా ఉడికిపోయింది మంచిగా మెత్తగా. దీంట్లో పోపులా వేసుకోవాల్సింది ఏంటంటే, ఇవి మన కారం ఏం వేసుకోవద్దంటే దీంట్లో మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. ఎక్కువ కారం పట్టదండి, కొంచెం మనం ఉడకబెట్టేటప్పుడు వేసుకోకుండా పోపులు వేసుకోవాలి కొంచెము. అది మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు పోపుకు రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. సో ఇంకొకటి ఏంటంటే, ఈ అన్నం చేసుకుంటే చాలా ఈజీగా తినొచ్చండి, కూర చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఈవినింగ్ పూట చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెద్ద రిస్క్ ఏమి ఉండదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఇష్టంగా కూడా తినొచ్చండి. మనం చికెన్ మటన్ తిని తిని కొంచెం బోరు కొట్టినప్పుడు ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం రెండు రెండు కూరలు మూడు మూడు కూరలు చేసే బదులు టిఫిన్ లాగా పొద్దున కూడా కొంచెం కొంచెం లైట్గా తినొచ్చు, బాక్స్లలో పెట్టుకోవచ్చు అండ్ పనికి పెట్టేళ్ళకి తీసుకు పంపించవచ్చు. చిన్నపిల్లలకైతే మంచిగా తింటారండి, ఎందుకంటే ఎక్కువ కారం వేయం కదా, ఓన్లీ పచ్చిమిరపకాయలే కాబట్టి. మనం ఇంట్లో పోపు సేమ్ పోపు పెట్టుకోవాలండి. పోపు అయితే రెడీ అవుతుందండి. పోపు మనకు చాలా జాగ్రత్త అన్నమాట. అన్నం ఉడికించుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ పోపు చేసుకోవడం, ఎందుకంటే ఈ పోపులనే కదా మనం ఇది పర్ఫెక్ట్ వస్తేనే, మాడకుండా కరెక్ట్గా వస్తేనే మనకు అన్నం అంత టేస్ట్ ఉంటుంది. మస్తు సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా ఈజీ ఉంటుంది. ఇదే సాంబార్ రైస్ మన స్టైల్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. ఇది మన స్టైల్ అనమాట. చాలా ఈజీగా చేయొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో వేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎల్లిపాయలు కొంచెం కొంచెం క్రష్ చేసుకున్నాం కానీ మెత్తగా చేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. మేము మంచిగా పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసుకోవాలంటే ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ తినగలుగుతాము అనుకుంటే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి కూడా యూజ్ చేస్తున్నాం కదా, ఎండుమిరపకాయ ఒక్కటి వేసుకుంటే అది మంచిగా కనపడడం కోసం, మనకు ఆ రైస్లో ఎర్రగా రెడ్గా కనపడుతుంది కదా, సో అట్లా మనం పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో మనం స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొంచెం ఇంగువ వేసుకోవాలి అండ్ కారం కొంచెం, ఉప్పు కొంచెం, పసుపు వేసుకోవాలి అండ్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి దీన్ని. సాంబార్ మసాలా కూడా ఈ పోపులో వేసుకోవాలండి. పోపులో వేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేంతసేపు మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి చాలా టేస్ట్ బాగా వస్తుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి పోపు, పెద్దగా పెడితే ఉట్టిగానే మాడిపోయి ఆ పోపు గింజలు జల్దీ మాడిపోతాయి. కలర్ కోసం మనం కొంచెం పసుపు వేసుకుంటున్నాం. చెప్పినా కదండి, ఉప్పు కారం పసుపు ఇంగువ సాంబార్ మసాలా పక్కా వేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం రెగ్యులర్గా తినే తినే వాటికన్నా ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. పప్పు గ్యాస్ అని అస్సలు అనుకోకండి, మనం ఉడికించుకుంటాం కాబట్టి దాంట్లో ఏమి ఉండదు. మెత్తగా ఉడికించుకోవాలి కొంచెం.
సేమ్ అన్నం వండుకున్నట్టు వండుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఒక్క గ్లాస్ వాటర్ ఎక్కువ ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇట్లా పలుకు పలుకు కాకుండా కొంచెం మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది. స్పూన్తోనైనా చాలా ఈజీగా తినొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాం దీంట్లో. మనకి ఇంగువతో కూడా టేస్ట్ వస్తుంది కాబట్టి పోపులనే ఇవన్నీ మంచిగా మగ్గితే అండ్ చాలా చాలా టేస్ట్ అవుతుంది. మనకు ఓవరాల్గా ఇప్పుడు వేసింది సాంబార్ మసాలా అండి. సాంబార్ మసాలా పక్కా కొంచెం వేసుకోవాలి. సాంబార్ మసాలా ఒకవేళ లేదంటే స్కిప్ చేయొచ్చు, దాని ప్లేస్లో వేరేది ఏం వేసుకోవద్దండి. వేసుకుంటే మొత్తం అదే డామినేట్ చేస్తుంది. ఇన్ కేస్ సాంబార్ మసాలా ఉంటే వేసుకోండి, చాలా మంచిది. చింతపండు రసం వేసుకొని ఇది కూడా కొంచెం మసాలానియాలండి. మనం దాంట్లో చింతపండు వేయలేదు, మనం అన్నం ఉడకబెట్టేటప్పుడు చింతపండు వేయలేదు, చింతపండు రసం కూడా వేయలేదు. పోపుల్ని ఎందుకు వేస్తున్నామంటే ఇది మంచిగా ఉడుకుతుంది అన్నమాట. అండ్ దీంట్లో మనం కొంచెం లిటిల్ బిట్ చింతపండు రసం వేసినాం కాబట్టి లిటిల్ బిట్ కొంచెం బెల్లం వేసుకోవాలి. మేము బెల్లం వేసినాం, చింతపండుల్ని నానబెట్టినప్పుడు చింతపండు రసం తీసినప్పుడే దాంట్లో కొంచెం బెల్లం వేసినాం అన్నమాట. ఎందుకంటే మనకు బెల్లం వేస్తే చింతపండు పులుపు అనేది ఎక్కువ శాతం ఉండదు, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం వేసేదంతనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొకటి మనం కారము అవన్నీ ఎందుకు దీంట్లో పోపులు వేసినామంటే ఈ పులుసులో మంచిగా మసిలి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది సాంబార్ రైస్ దాంతోనే టేస్ట్ అనమాట. చాలామంది చింతపండు అన్నం ఉడకబెట్టేటప్పుడు వేస్తారు, అట్లా కాకుండా ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ నిజంగా అద్దరిపోతుందండి. ఎందుకంటే మనం నూనెలో ఉడికి మసిలింది ఒక ఏమంటారు పులిహోర పులుసు లాగా అవుతుంది. అప్పుడు ఇది చిక్కగా మనం కొంచెం వాటర్ మళ్ళీ దీంట్లో పులుసులో కూడా ఉంది కాబట్టి ఇంకా మంచిగా జోరు జోరుగా చాలా బాగుంటుంది, ఒక ఉప్మా లాగా. కానీ కానీ టేస్ట్ మాత్రం అన్నిటికన్నా మించి ఉంటుందండి. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఆ మొత్తానికైతే రెడీ అయిపోయింది. మా ఇంట్లో చేసే సాంబార్ రైస్ అయితే ఇట్లానే ఉంటుంది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. చాలామంది చింతపండు రసం అన్నంలో వేస్తారని చెప్పిన కదా, ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము దాన్ని సరిదిద్దుకొని ఇంకా మంచి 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 వీడియోలు చేస్తాము. సో మాకు మీరు సపోర్ట్ చేస్తే చాలా మంచిదండి. Thank you so much.